హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ ఫోర్కి సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. టీఎస్పిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయండి. టీఎస్పీ గూగుల్లో టీఎస్పిఎస్సి అని టైప్ చేయగానే మనకు ఈ టీఎస్పిఎస్సి చూడండి. దీనిపైన క్లిక్ చేయగానే మనకు మెయిన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మనకు ఈ విధంగా మెయిన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంది చూడండి. దీనిపైన క్లిక్ చేయగానే మనకు జిఆర్ఎల్కి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాని యొక్క దాంట్లో కంప్లీట్ డీటెయిల్స్, మన యొక్క ర్యాంకు, కంప్లీట్ మార్క్స్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. చూడండి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పైన క్లిక్ చేయగానే మనకు దానికి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరి యొక్క హాల్ టికెట్, వాళ్ళ యొక్క ర్యాంకు, అలాగే వాళ్ళ యొక్క క్యాస్ట్, వాళ్ళ జెండరు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లోకల్ డిస్టిక్ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. మనం ఇగో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్తో మనం సెర్చ్ చేసుకోవాలి. మనం హాల్ టికెట్ నెంబర్ మనం ఎంటర్ చేయగానే మన యొక్క ర్యాంకు, అలాగే మన యొక్క మార్క్స్ ఎన్ని ఉన్నాయి, మన క్యాస్ట్, మన యొక్క లోకల్ ఏ లోకల్ డిస్టిక్ ఏ విధంగా అనేది తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఫస్ట్ ర్యాంక్ పర్సన్కి వచ్చేసి two twenty marks, highest marks వచ్చేసి రెండు వందల ఇరవై మార్క్స్ అనేవి రావడం జరిగింది. మేల్ అభ్యర్థి బీసీబీ, ఇతని యొక్క లోకల్ డిస్టిక్ వచ్చేసి కొమరం భీం ఆసిఫాబాద్. ఇట్లా second rank two one nine, అలాగే third rank two one seven. ప్రతి ఒక్కరూ సెర్చ్ బటన్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క మార్క్స్, అలాగే మీకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేది చెక్ చేసుకోండి. అలాగే మన నెక్స్ట్ వీడియోలో ప్రతి డిస్టిక్కి ఎంత కట్ ఆఫ్ అనేది ఉండబోతుంది అనేసి, మన అప్రాక్సిమేట్లీ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.